అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం స్ప్రౌటెడ్ జొన్న ఫ్లేక్స్తో హై ప్రోటీన్ మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. మరి న్యాచురోపతి విధానాన్ని ఫాలో అయ్యేటప్పుడు కూడా మరి అలాంటి హాని లేని విధంగా మిక్చర్లు తయారు చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడన్నా స్నాక్స్లా తినటానికి, నాలుగు మూడు రోజులు ప్రయాణాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి మిక్చర్ కూడా పట్టుకెళ్ళిపోతే వేరే ఎత్తుక్కోకుండా వీటినే బాగా తినేసి ఫ్రూట్స్ తినేస్తే ఒక మీల్ తిన్నట్లు అయిపోతుంది. అలాంటి ఎక్కువ పోషకాలనిచ్చే జొన్నల్ని మొలక కట్టాక వాటిని ఫ్లేక్స్గా చేస్తే ఆర్గానిక్ ఫామ్లో తయారు చేసిన జొన్నలతో అయితే ఇంకా విలువ ఎక్కువ ఉంటుంది కదా. ఈరోజు మనం అలాంటి స్ప్రౌటెడ్ చేసిన ఆర్గానిక్ జొన్న ఫ్లేక్స్ని the good health అనే బ్రాండ్ మీద అమ్మే మన ఫాలోవర్స్ కంపెనీ ద్వారా మనం తెప్పించుకుని ఇలాంటి చూపిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్య మన ఆశ్రమంలో కూడా ఇలాంటి వాటినే తయారు చేసి అందరికీ పెడుతున్నాం అన్నమాట. బయట మార్కెట్లో ఆర్గానిక్ ఉంటాయి ఫ్లేక్స్, కానీ స్ప్రౌటెడ్ చేసినవి తక్కువ ఉంటాయి. అలాంటి వాటితో రుచికరంగా పోషకాలు ఎక్కువ ఉండే విధంగా మిక్సర్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. హై ప్రోటీన్ మిక్సర్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా ఒక బాండీ పెట్టి అందులో మనం రుచికి హై ప్రోటీన్ అందించే వేరుశెనగ పప్పులు ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది వాటిని, అట్లాగే దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ ప్రోటీన్ ఉండే జీడిపప్పులు కమ్మదనానికి ప్రోటీన్కి, మంచిగా క్రిస్పీగా ఉంటూ పన్నెండు పదమూడు పర్సెంట్ పైన ప్రోటీన్ అందించే ఫుల్ మకానా గింజలు, ఇవన్నీ రుచితో పాటు ప్రోటీన్ ఇస్తాయి. వేరుశెనగ పప్పులు అయితే హాఫ్ కప్ తీసుకున్నాం, ఫుల్ మకానా హాఫ్ కప్ తీసుకున్నాం, జీడిపప్పు పావు కప్పు తీసుకున్నాం. మిక్సర్లో మనకన్నీ కరకరలాడాలి కాబట్టి మనం అట్లా సన్న సెక్క మీద మాడకుండా దోరగా వీటి మూడుటిని వేపించుకోవాలి. వేగిన వాటిని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుంటాం. మనం ఇప్పుడు స్పెషల్గా తీసుకుంటున్నవి బయట మార్కెట్లో దొరకవు కదా ఎక్కువగా, మొలకలు కట్టిన జొన్న ఫ్లేక్స్. మామూలుగా ఫ్లేక్స్ ఆర్గానిక్ బయట దొరుకుతాయి, స్ప్రౌటెడ్ చేసినవి అన్నమాట. ఇవన్నీ కూడా పోషకాలు ఎక్కువ ఉంటాయి, రుచి ఎక్కువ ఉంటుంది. ఇవి ఆర్గానిక్ ఫామ్లో స్ప్రౌటింగ్ చేయటం వల్ల రుచి మరియు పోషకాలు రెండూ వస్తాయి. మరి అలాంటి జొన్న ఫ్లేక్స్ను కూడా కరకరలాడాలంటే మిక్చర్ దోరగా వేడి చేసుకోవాలి. ఏమాత్రం మాడినా మిక్చర్ బాగోదు. మనకు పది పదిహేను రోజులు ఇరవై రోజులైనా మనం ఇంట్లో నిల్వ ఉంచుకోవచ్చు. ఏదైనా జర్నీస్లో పట్టుకెళ్ళి తినడానికి కూడా ఆ క్రిస్పీగా ఉండాలంటే అలా వేపటం చాలా ముఖ్యం. వీటిని కూడా వే పక్కన పెట్టుకుంటాం. మరొక పాత్ర పెట్టి మిక్సర్కి తాలింపుకి సిద్ధం చేస్తున్నాం. మరొక పాత్ర పెట్టి అందులో కరివేపాకు, కాశ్మీరీ మిరపకాయలు ముక్కలు, ఘాట్ లేకుండా కాస్త మధ్య మధ్యలో ఎప్పుడన్నా తగిలితే మనకు బాగుంటుంది టేస్ట్ అది. ఎండు మిరపకాయలతో పోలిస్తే కాశ్మీరీ మిరపకాయలు చాలా మంచిది కాబట్టి ఇబ్బంది లేదు, అసలు ఇరిటేషన్ ఉండదు ప్రేగుల్లో. కాబట్టి మీరు కూడా అలాంటివి ఉపయోగించుకోండి. ఆ రెండు కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ మేగడ వేస్తున్నాం. అలాగే అందులో కొద్దిగా ఇంగువ పొడి, పసుపు, ఒరిజినల్ క్వాలిటీ లక్డాంగ్ పసుపు మనం వాడేది ఇది. అంటే ప్రపంచంలో అత్యధికమైన ఔషధ గుణం అన్న పసుపు అన్నమాట ఇది. గుడ్ హెల్త్ వారి ద్వారా మనకు లభించింది. బయట ఎక్కడ మార్కెట్లో ఇట్లాంటి ఇంకా బయటికి రావట్లేదు. నూనె తాలింపులు అయితే పసుపు వేయకూడదు. మేకడ తాలింపు కాబట్టి అరవై డెబ్బై డిగ్రీలు కూడా వేడి ఉండదు కాబట్టి దోషమే ఉండదు ఇట్లా వేసుకున్నా. లేకపోతే తాలింపు అయ్యాక మామూలుగా అయితే కూరలు గ్రేవీగా ఉండేటప్పుడైతే తాలింపులో వేయకుండా అక్కడ వేయమంటాం. కానీ మిక్సర్ కాబట్టి ఇక్కడ పట్టాలంటే తాలింపులోనే వేయాలి. ఇవన్నీ మేగడలో దోరగా వేగిన తర్వాత ఈ తాలింపులోకి మనం తీసుకున్న మూడు రకాల విత్తనాల్ని, హై ప్రోటీన్ విత్తనాల్ని కమ్మదనానికి మిక్సర్కి స్పెషల్గా ఉండే వాటిని ఈ తాలింపులో వేసేసి కలిపేస్తాం. ఈ మసాలా అంతా అట్లా పట్టేస్తుంది అనమాట. అలాగే స్ప్రౌటెడ్ జొన్న ఫ్లేక్స్ని కూడా దోరగా వేపించుకున్న వాటిని వేసేసి, మరి పులుపు ఉండాలి కాబట్టి పచ్చి మామిడికాయ పౌడర్ మనందరి ఇళ్లల్లో ఉంటుంది కాబట్టి ఆ పౌడర్ వేసేస్తున్నాం ఇక్కడ. కొద్దిగా చాట్ మసాలా, ఆ మిక్సర్ టేస్ట్ కోసం, ఉప్పు లేని లోటు తెలియకుండా మంచి రుచి కోసం ఇలా ఇవన్నీ ఈ మిక్సర్కి బాగా పట్టేటట్లు మీరు కలిపేసేయాలి. తినేటప్పుడు కూడా ఈ పొడి లాంటివి అడుక్కెళతాయి, కలుపుకుని మీరు తినాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం నూనె వేయం కాబట్టి వీటికి పెద్దగా అంటుకోదు. అందుకని మీరు స్పూన్తో కలుపుకుని అట్లా తీసుకుంటే మిక్సర్లో కూడా ఆ పొడులన్నీ కూడా బాగా తినేటప్పుడు వస్తాయి. హాని లేని విధంగా హై ప్రోటీన్ మిక్సర్ని మనం ఎలా సిద్ధం చేసుకున్నాం చూశారు కదా. మరి మీ అందరి ఆరోగ్యం కొరకు ఇలా తయారు చేసుకునే విధానాలు ఇంట్లో మార్చుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇలాంటి మిక్సర్స్ని స్నాక్స్ లాగా పిల్లలకి పెడుతుంటారు, మీరు కూడా అప్పుడప్పుడు అట్లా తింటుంటారు మధ్య మధ్యలో. అది మాత్రం చేయకండి. ఎందుకంటే ఏది తిన్నా మధ్య మధ్యలో తిన్నారా అనేక రకాల గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. అందుకని మీరు సాయంకాలం డిన్నర్ తినేటప్పుడే ఈ మిక్సర్ని కూడా తినేసేసి తర్వాత కావాలంటే మీరు ఫ్రూట్స్ కానీ ఇతర ఆహారాలు కానీ తినేసేసేయండి. ఒకేసారి అట్లా కలిపి తినటం వల్ల సమస్యలు తక్కువ వస్తాయి, ఎంజాయ్ చేసినట్లు అవుతుందన్నమాట. ఇలాంటి మిక్సర్లు కూడా మనం మన పిల్లలం కూడా ఆరోగ్యకరంగా పోషకాలు ప్రోటీన్స్ ఉండే విధంగా చేసుకోవచ్చు అని మనం చూపించాం కదా. మరి ఈ రకమైన ప్రొడక్ట్స్ని మీరు తెప్పించుకుంటే ఫ్యామిలీ అంతటికీ తక్కువ క్యాలరీస్ ఎక్కువ పోషకాలు వెళ్ళే విధంగా, హై ప్రోటీన్ అట్లాగే హై ఫైబర్ వెళ్ళే విధంగా ఇలాంటి మిక్చర్స్ని కూడా మనం చూపించాం. మరి మీ అందరి ఆరోగ్యం కొరకు ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. రుచినిస్తూ రోగాలనిచ్చే వంటల ఛానల్స్ వేల సంఖ్యలో ఉన్న యూట్యూబ్లో, కానీ ప్రపంచంలో ఏకైక ఛానల్ manthena's kitchen A S M R. ఉప్పు నూనెలు పంచదార లేకుండా ఆరోగ్యాన్ని ప్రసాదించే రుచికరమైన వంటలనిచ్చే ఫస్ట్ ఛానల్ అని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇందులో manthena's kitchen A S M R videos చూడొచ్చు, షార్ట్స్ కూడా మీరు చూసుకోవచ్చు.